బాబు బయట బయటెందుకమ్మా వచ్చే ఇట్స్ ఓకే సార్ ఇలాంటప్పుడైనా చీర కట్టుకోవచ్చు కదా ఇప్పుడు కూడా ఈ డ్రెస్ ఏంటి పైన అబ్బాయి వెయిట్ చేస్తున్నాడు వెళ్ళి మాట్లాడచ్చుగా ఆ డ్రెస్ తోనే అలాగే వెళ్ళావు ఆ డ్రెస్ మార్చుకొని త్వరగా వెళ్ళు ఏం ఫోన్లో ఏంటో ఇప్పుడు దాకా మీ వీడియోసే చూస్తున్నా కాలేజ్లో కాలేజీలో ఐ థింక్ నా ప్రొఫైల్ మొత్తం మీకు తెలుసు కదా యా యాక్చువల్లీ ఐ నో బట్ ఫ్యామిలీ బట్ నో వరీస్ నా వరకు మై పేరెంట్స్ ఆర్ మై వరల్డ్ నాకు కానీ మా పేరెంట్స్ కానీ అమ్మాయిలు చదువుకోవడం ఇష్టమే కానీ షుడ్గా వాళ్ళు జాబ్ చేయాల్సిన అవసరం అయితే లేదు ఫ్యామిలీని చూసుకుంటే చాలు ఐ థింక్ ఇట్స్ ఓకే ఫైవ్ ఓ టెన్ ఇయర్స్ తర్వాత మనం ఏదో ఒక రీజన్తో విడిపోవచ్చు అప్పుడు కెరీర్ స్టార్ట్ చేద్దామన్నా కుదురుతుందా ఆ అబ్బాయి ఎంత అందంగా ఉన్నాడు ఎవరైనా మొహం మీదే అలా అనేస్తారా చిన్నప్పుడే మీ అమ్మ చనిపోయినా మీ నాన్న నేను వదిలేసినా కష్టపడి పెంచాను నీకు పెళ్లి చేస్తే నా బాధ్యత తీరిపోతుంది నీ కూతురికి పెళ్లి చేసావు కదా ఎక్కడా నాకంటూ కెరియర్ చేసుకుంటా ఎరా ఆ జిఆర్టీ కోర్సులు ఇక్కడ లేవా హైదరాబాద్ వెళ్ళి చదవాలా ఒబ్బ ఊరు తన ఎక్కడ చదివితే నీకెందుకు తను చదువుతోని ఇష్టం ఏమే హైదరాబాద్ వెళ్తున్నావు కదా బయట ఫ్రెండ్స్ దగ్గర ఉండే బదులు మీ నాన్న దగ్గరే ఉండొచ్చు కదా ఇష్టం లేకపోయినా తండ్రి తండ్రి కొన్ని బంధాలు సమాజం కోసమైనా తెంపుకోలేం वाला వాళ్ళ ఫ్లాట్ సారీ అది మేము కలిసిన మొదటి క్షణం ఫ్లాట్ అనుకుని కింద ఫ్లాట్ కి వెళ్ళాను అవునా సరేరా హాయ్ హలో హలో చేరేవేంటి హా అమ్మమ్మ వచ్చేసాను జాగ్రత్త అమ్మా నేను మళ్ళీ కాల్ చేస్తాను హాయ్ అమ్మమ్మ నాకు కాల్ చేసిందే నేను ఎలాగైనా పెళ్లికి చెప్పింది అప్పుడే పెళ్ళంటే జిఆరీ రాసి చెక్ చెక్కేని లైఫ్ ఎవడో ఒకటి నచ్చుతాడు కదా అప్పుడు చూద్దాం ఓకే నీ ఇష్టం పద చూడండి ఎక్కడ ఉండేవాళ్ళం ఎక్కడికి పడిపోయాము దాన్ని బట్టే కదా మనకి యాడ్ రెవెన్యూ వచ్చేది కొంచెం పక్క చానల్ అనే చూడండి ఆ ప్రైమ్ టైమ్ని మూర్తి మేనేజ్ చేస్తుంది కాబట్టి ఇలా అయినా ఉన్నాం అయినా మూర్తి ప్రోగ్రామ్ అయిన వెంటనే ఆ జనపక్షం ఏంటండి మీరే కదా కంటెంట్ డిజైన్ చేసింది మీరేంటమ్మా అవుట్పుట్ ఎడిటర్ అయ్యి ఉండి కంటెంట్ చూసుకోపోతే ఎలాగా చూస్తున్నాం సార్ చూడలేదు కానీ జీరోకి తోసేయండి ఓ పని చేద్దాం ఆ సెక్స్ రిలేటెడ్ క్రైమ్ ఇష్యూస్ మీద సిరీస్ రన్ చేద్దాం ఇక్కడ చూడు ఒక దిల్చుకు నగర్ ఇష్యూ మీద మొత్తం టీఆర్పి లాగి సార్ వన్ వీక్ అదే స్టోరీ రన్ చేసుకుంటూ వచ్చాడు మనం జస్ట్ వార్తగా చెప్తాం ఓ పని చేద్దాం మనం కూడా సెక్స్ కథలని ప్రేమ కథలుగా నడుపుదాం దీనికోసం జనపక్షాన్ని తీసేయటం దానికి సార్ సెక్స్ అనేది జనానికి సంబంధించింది కదా అసలు దాని గురించి మాట్లాడుకోవడమే గొప్ప సంఘ సంస్కరణ దేశంలో సగం ప్రాబ్లమ్స్ అది అర్థం కాకే హలో సార్ దారి తప్పుతున్న వివాహ వ్యవస్థ ఎన్ని మిలియన్ వ్యూస్ చూడండి ఈ తమిళ చూడండి ప్రియులతో కలిసి భర్తలను చంపుతున్న భార్యలు ట్వంటీ మిలియన్ వ్యూస్ కానీ మన జనపక్ష రెండు వేలు డిజిటల్ రెవెన్యూ కూడా ఇంపార్టెంటే కదా మారుతున్న కాలంలో మరో చరిత్ర కథలు ఇవి ప్రేమ కథలు ఏంటి సార్ ఎందుకు పెళ్లి తర్వాతే అసలు ప్రేమ కథలు మొదలవుతాయి ఎదురైనప్పుడు తెలుస్తాయి మీ ఇద్దరు మా చాంబర్కి రండి ఓకే ఓకే సార్ గ్రీన్ టీ తీసురా ఎరా కాఫీ మానేసావా వీర్రాజు గారి డైట్ ఫాలో అవుతున్నాను సార్ ఏదైనా వర్కౌట్ అవుతుందా ఇంకా తెలియదు ఇప్పుడే మొదలెట్టాను సార్ ఓ ఆహారంతో లైంగిక సామర్థ్యం పెంచే డైట్ ఏదైనా ఉందేం కనుక్కో ఓకే సార్ మన పిఆర్ఓ కాంటాక్ట్ లోకి వెళ్ళమని మన ఛానల్లో ఆ ప్రోగ్రామ్ మీద లైవ్ చేస్తాడేమో కనుక్కో అబ్బా వీడేవిడే బాబు రోజు ఇన్స్టిట్యూట్ లో ఫాలో అవుతున్నాడు ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేస్తున్నాడు ఇగ్నోర్ చేస్తున్నావు ఇన్స్టిట్యూట్ లో మాట్లాడడం ఇష్టం లేకపోతే కనీసం ఇలా కదా ఫ్రాంక్లీ దివ్య చాలా అందంగా ఇది ప్రాబ్లం కింద ఫ్లాట్ లో మాధవ్ ఉన్నాడు కదా తను మీడియాలోనే వర్క్ చేస్తాడు తనకి చెప్తే షీటిం వాళ్ళకి కంప్లైంట్ చేస్తాడు చె చూడు ప్రాబ్లం సాల్వ్ అవుద్దేమో మనం ఒక దాని వల్ల నష్టపోతామని తెలిసి కూడా అది వ్యసనమైనా సరే ఇష్టపడతాం కదా ఎక్కడో చదివాను అలాంటి ఇష్టమే నిజమైన ప్రేమని ప్రేమను పడేస్తున్నా సార్ రేపు రిపోర్ట్ అయింది సార్ ఎక్కడా ఇంకా డీటెయిల్స్ రావాలి సార్ బంజారా లో అయితే బ్రేకింగ్ అయ్యండి తండాలో అయితే స్క్రోలింగ్ అయ్యండి ఓకే సార్ ఏంటి సార్ ప్లేస్ ఇంపార్టెంట్ రా సార్ ఇష్యూని ఏం చేద్దాం సార్ వెంకట్ ప్రభుత్వ శాఖలో అవినీతి కథలు బోరింగ్ కంటెంట్ జనానికి కూడా తెలుసు రెండు రోజులు అడావిడి చేసి వదిలేస్తారని అతి పెద్ద అవినీతి సార్ అవినీతిని తప్పుగా చెప్పడం పెద్ద తప్పు వెంకట్ ఓ పని చేయండి వీలైతే ఎక్కడైనా స్క్రోలింగ్ వేసుకోండి అది స్క్రోలింగ్ ఏంటి సార్ మంచి ఊపున్న కంటెంట్ ఆలోచించు వెంకట్ ఆ ఫిలిం డెస్కల్తో కూర్చోండి మీకుండి మళ్ళీ లేపుదాం అది మాత్రం బోరింగ్ కదా సార్ మీ ఏజ్ అంతా ముప్పై ఐదు సార్ మీడియాకి వచ్చి పది సార్ ఇక్కడ ఇరవై ఏం నేర్చుకున్నారు వెంకట్ వార్త అనే దానికి సాలబిలిటీ ఉండాలి హాయ్ హాయ్ స్మాల్ ఫేవర్ ఇన్స్టిట్యూట్ లో ఒకడు బాదర్ చేస్తున్నాడు ఏమైంది ఎనీథింగ్ రాంగ్ ఇదిగో వాడే ఫోన్ చేస్తున్నాడు నువ్వే లిఫ్ట్ చేయ్ హాయ్ దివ్య ఏంటి రస్ త్వరగా వెళ్ళిపోయావా ఈ రోజు డ్రెస్ లో ఎంత బాగున్నావో తెలుసు హలో ఎవరు కట్ చేశాడు నీ వాయిస్ వినేసరికి భయపడ్డాడు కదా పోలీస్ వరకు ఎందుకు ఒకసారి ఇన్స్టిట్యూట్కి వస్తావా మన ఇద్దరిని కలిసి చూస్తే వాడే అర్థం చేసుకుంటాడు సార్ సమీరా మన చెప్పింది తన గురించే కమిట్మెంట్ పేరుతో ఒకళ్ళో ఇద్దరు కాదురా కౌంట్ ఇంపార్టెంట్ లిస్ట్ చాలా పెద్ద సార్ ఎవిడెన్సులు కూడా ఉన్నాయి సార్ ఆ ఎవిడెన్సులతో మనకు పనేటి లాక్కోడాలు పీకోడాలు వాళ్ళ తల్ల నొప్పి ఓపెన్ గా మాట్లాడుతుందా ఎస్ సార్ మొబైల్లో సరిగ్గా తెలియట్లేదు బాగుంటుందా మరి బాగుంటుంది సార్ దాని బాధ గురించి తర్వాత బాగోకపోతే అన్ని గంటలు దాన్ని అప్పుడు చూస్తాడు ఓకే సార్ మూర్తికి డీటెయిలింగ్ చేయి అలాగే సార్ ఓకే